బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నేత సురేష్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాముఖ్యతను వివరించారు. ఎమ్మెల్యేగా తన కాలంలో తన సొంత నియోజకవర్గంలోని శ్రీరామ్ సాగర్ ఉన్నప్పటికీ రైతులకు సరిపడా నీరందించలేని పరిస్థితి ఉండేదని గుర్తు చేశారు. అలాంటి దుస్థితి నుంచి బయటపడడానికి కాళేశ్వరం ప్రాజెక్టు కీలక పాత్ర పోషించిందని అన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా తెలంగాణను కోటి ఎకరాల మాగాణంగా మార్చడం సాధ్యమైందంటూ స్పష్టం చేశారు. రాష్ట్ర రైతుల కలలు నిజం చేయడానికి, సాగునీటి అవసరాలు తీర్చడానికి కాళేశ్వరం చరిత్రలో ప్రత్యేక స్థానం సంపాదించిందని పేర్కొన్నారు. రైతుల శ్రమ వృధా కాకుండా పంటలు పుష్కలంగా పండేలా మార్పు తీసుకొచ్చిన ఈ ప్రాజెక్టు తెలంగాణ అభివృద్ధికి మూలస్తంభమని సురేష్ రెడ్డి అభిప్రాయపడ్డారు.
ఎమ్మెల్యే నేను అంటే నా ఎమ్మెల్యే పరిస్థితి ఎట్లుండే అంటే, కాకతీయ కెనాల్ వదిలినప్పుడు దానికి డిస్ట్రిబ్యూటర్లు ఉంటాయి కదా, మొదటి డిస్ట్రిబ్యూటర్లో చివరి దాకా నీళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు. ఇక మీరు కింది సంగతి వదిలేయండి. సో ఆ పరిస్థితి నుంచి ఈరోజు దేశంలో మరి టాప్ నంబర్ 1 మరి ప్యాడీ ప్రొడ్యూసింగ్ రాష్ట్రంగా మారాదంటే మరి ఇది అద్భుతం కాకుంటే ఏందనేది మనం ఒకసారి ఆలోచించాలి. పుష్కరాలు వచ్చినాయి. పుష్కరాలు వచ్చిన సమయంలో అప్పుడప్పుడు గంగల నీళ్ళు లేవు, గోదావరిలో నీళ్ళు లేవు. మరి పుష్కరాల ప్రూఫ్ కూడా ఈరోజు కేసీఆర్ గారు చేశారు. 20 ఓట్ల పుష్కరాలు వస్తున్నాయని గవర్నమెంట్ ప్రకటించాలి. ఒకవేళ గోదావరిలో పైన పోచంపాడ్ల నీళ్ళు లేకపోయినా కిందికెళ్ళి రివర్స్ పంపింగ్ ద్వారా మళ్ళీ డ్యామును నింపి గంగలో ఎప్పుడు కూడా పుష్కలంగా నీళ్లుండే పరిస్థితి, వాతావరణాన్ని మన నాయకులు ఏర్పాటు చేశారు. ప్రజెంటేషన్ చూస్తూ ఉంటే గతం ఎంతో యాదకొస్తూ వచ్చేది. 94లో నేను శాసనసభ్యుడిగా ప్రతిపక్షంగా తెలంగాణ నుంచి ఇద్దరమే గెలిచినాం. అప్పుడు ఈ లెజిస్లేటివ్ కమిటీస్కి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా నన్ను నియమించినప్పుడు అప్పుడు అంత తెలంగాణ అంతా తిరిగి సబ్ కమిటీస్ ఏర్పాటు చేసి ఒక కమిటీ చేశాం. దాంట్లో ఏం రికమెండేషన్ ఉండే అంటే, కాళేశ్వరం ప్రాజెక్టే కాళేశ్వరం నుంచి లిఫ్ట్ చేస్తే ఇదే ఎంటైర్ తెలంగాణకు మరి ఒక సొల్యూషన్ అనే మాట చెప్పాం. మరి అది 96లో ఇచ్చిన ఆ రిపోర్టు మూలకు పడ్డది. 2014లో మన ప్రియతమ నాయకులు వచ్చింది. పోచంపాడ్ ప్రాజెక్ట్ ఒకటే ఒకటి పెద్ద ప్రాజెక్టు గోదావరి నదిపై నిర్మాణమైంది. ఆ తర్వాత కింది